కడప జిల్లా ఎస్పీ నచికేత విశ్వనాథ్ ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు డిఎస్పీ భావన ఆధ్వర్యంలో గత మూడు రోజుల నుండి ప్రొద్దుటూరు పట్టణంలోని ఎద్దుల వెంకట సుబ్బమ్మ బాలికల మున్సిపల్ హైస్కూల్ నందు ఆత్మ రక్షణ శిక్షణా తరగతులు నిర్వహించారు. చివరి రోజు అయిన శనివారం నిర్వహించిన ఆత్మరక్షణ శిక్షణ క్లాసెస్కు ప్రొద్దుటూరు డిఎస్పీ శ్రీమతి భావన హాజరై స్వయాన శిక్షణ తరగతులను పర్యవేక్షించారు. శిక్షణ అనంతరము విద్యార్థినులకు తగిన సూచనలు చేశారు. ఈ కార్యక్రమములో ప్రతిభ కనపరిచిన బాలికలకు, అదేవిధంగా శిక్షణ ఇచ్చిన కరాటే మాస్టర్స్కు మరియు శిక్షణ కార్యక్రమంలో బాగా కృషి చేసిన శక్తి టీం సభ్యులకు ప్రోత్సాహకరంగా డిఎస్పీ భావన మెమోంటోను అందజేశారు.
మీరు కొంతమంది నేర్పించండి. One plus three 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 one three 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 ఒక్కొక్కరు ముగ్గురు నేర్పించండి కదా, బాగా నేర్పించి కమాన్.
Thank you to M P L High School and also Bhaskar garu and Srikanth and the team also. Wonderful job with the students. And first of all, the police department నుంచి మేము uh, శక్తి టీమ్ అని చెప్పేసి ఫామ్ చేయడం జరిగింది మన ప్రొద్దుటూరు సబ్ డివిజన్ అంతా. సో దాంట్లో భాగంగానే మనం సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ మీ అందరికీ, ఎస్పెషల్లీ ఉమెన్కి, మీ సెల్ఫ్ ఎప్పుడైనా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవ్వాలి అన్న దాని మీద మనము ఒక ప్రోగ్రామ్ చేద్దామని ఎప్పటి నుంచో ప్లాన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ స్కూల్ మీరే సెలెక్ట్ చేసుకున్నాము because మీరు అందరూ చాలా యాక్టివ్గా కనిపించారు నాకు. So you all students are very well disciplined. And దీనిలో కూడా మా మోటివ్ ఏంటంటే మీ అందరు స్టూడెంట్స్కి కూడా ఆ, ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు సపోజ్ మీ పక్కన ఎవరూ లేరు, మీరు ఎలా సెల్ఫ్గా మీకు డిఫెన్స్ చేసుకోగలగాలి. అది అబ్బాయి అవనివ్వండి లేదా ఇంకెవరైనా ఓల్డ్ పర్సన్ అవనివ్వండి, మీకు ఇబ్బంది కలిగించేలా ఎవరున్నా కూడా మీరు ఎలా డిఫెన్స్ చేసుకోవాలి అన్న దాని మీదే ఈ classes. So most of the times మనకి స్కూల్స్, కాలేజెస్లో కూడా ఇలాంటి క్లాసెస్ పెట్టడం జరుగుతుంది. కానీ మనం స్పెషల్గా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీకు ఒక అవేర్నెస్ తేవాలి. మీరు ఎలా ఒక ఒకసారి ఒక ఉమెన్ ఏదైనా నేర్చుకుంటే టెన్ మెంబర్స్కి నేర్పిస్తారు, that is no doubt in that. So women అట్లాంటి స్టేజ్లో అట్ the moment ఉన్నారు. సో ఇప్పుడు ఒక అమ్మాయి నేర్చుకుంది అనుకోండి, ఇప్పుడు దీంట్లో ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ నేర్చుకున్నారు అనుకుందాం, వీళ్ళే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ నేర్పిస్తారు తర్వాత. సో మీరందరూ మాట్లాడుకొని ఒక పర్సన్ ఇంకొక ఇద్దరికి ఇంకొక ఇద్దరికి అలా నేర్పించుకోండి. ఇట్లాంటి సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అన్నది మనకి లైఫ్లో ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు ఇంపార్టెంట్, అది మనకి యూజ్ అవుతుంది. And there are some of the other things also, swimming నేర్చుకోవడము, మనకి ఏదైతే లైఫ్ సేవింగ్ టెక్నిక్స్ ఉంటాయో అవి అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందరూ నేర్చుకోవాల్సింది, అది common thing. And also I'm very happy to see that మీరందరూ చాలా ఇంట్రెస్టెడ్గా నేర్చుకున్నారు. ఎందుకంటే Women can do anything, దానిలో no doubt in that. You see your teachers, you see everyone, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, including me or there is R D O, in all of the ఫీల్డ్స్లోని at the moment ఉమెనే highest దీంట్లో ఉన్నారు, హైయెస్ట్ ర్యాంక్స్లో ఉన్నారు. I'm very happy to say this. And నా సైడ్ నుంచి I would think that మీలోని ఎంతో కొంతమంది అట్లీస్ట్ అనుకుంటే అందరూ చేయగలరు, అందరూ చేయాలనే కోరుకున్నాను. ప్రతి వాళ్ళు ఎగ్జామ్స్ రాయండి, స్టడీస్ మీద ఫోకస్ చేయండి. ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ ఇట్లాంటివి మనం వేరే యావిగేషన్స్ కన్నా ఇట్లాంటి వాటిల్లో పెట్టుకుంటే మీరు సెల్ఫ్గా కూడా బాగుంటారు, పర్సనల్గా మెంటల్గా బాగుంటారు, ఫిజికల్లీ కూడా స్ట్రాంగ్ అవ్వాలి women. And already you all people seem very fit and healthy, so ఇలానే మెయింటైన్ చేయండి. And I also thank Shakti team specially for making this happen. I also thank the team, excellent job. And thank you to all the high school and all the teachers also.